హాయ్ అండి, good morning. Welcome to my channel cooking with Likitha. ఇవాళ నేను ఉల్లిగడ్డ పప్పు పచ్చి పులుసు చేస్తున్నా. దానికోసం ఉల్లిగడ్డలు, మిరపకాయలు, చింతపండు, కల్లెమ, కొత్తిమీర, ఎండుమిర్చి అన్నీ తీసుకున్నా. అంటే పప్పులో ఒక రకంగా కొయ్యాలి, పచ్చి పులుసులో ఒక రకంగా కొయ్యాలి కాబట్టి రెండు రకాలు కట్ చేసిన. ఒక దాంట్లో పచ్చిమిరపకాయలు, ఒక దాంట్లో ఎండుమిరపకాయలు కాబట్టి అవి కూడా పెట్టి. పచ్చి పులుసు కోసం చింతపండు కడిగి కొంచెం సేపు నానబెడతా. ఫస్ట్ ఉల్లిగడ్డ పప్పు చేస్తున్నా. దానికోసం ఒక మూకుడు పెట్టుకొని ఆయిల్ వేస్తున్నా, ఒక మూడు నాలుగు స్పూన్లు. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పప్పు మనం ఫ్రై చేస్తాం కాబట్టి. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, దీంట్లో ఆవాలు, జీలకర్ర. పప్పు కాబట్టి కొంచెం కొంచెం ఆవాలు జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి. మినప్పప్పు మినప్పప్పు మంచి స్మెల్ వస్తుందని. పప్పు కాబట్టి కడుపు ఉబ్బరంగా ఉండకుండా ఉండడానికి ఒక ఏడు ఎనిమిది మెంతులు, కానీ మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. నెక్స్ట్ దీంట్లో మిరపకాయలు. దీంట్లో నేను కారం వేయను, పప్పుకు తగ్గ కారం మొత్తం మిరపకాయల నుంచే రావాలా కాబట్టి సరిపోయే మిరపకాయలు వేసుకోవాలా. తర్వాత కల్లెమాకు, కొత్తిమీర, ఎల్లిపాయలు ఒలిసి ఇట్లా రెండు రెండు ముక్కలు చేసిన. దీంట్లో దంచి వేయము, ఇట్లా వేస్తా. ఇవన్నీ వేసేస్తున్నా. మీ దగ్గర ఉల్లికూర అదే స్ప్రింగ్ ఆనియన్ ఉంటే కూడా వేయ వేయండి, బాగుంటుంది వేస్తే. ఇవి కొంచెం ఫ్రై చేయండి, మరీ మాడిపో అవసరం లేదు, అంటే మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి ఇప్పుడు ఫ్రై అయినాయి కదా, నేను ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు వేసుకున్నా, ఎందుకంటే ఇది ఉల్లిగడ్డ పప్పు కాబట్టి ఉల్లిగడ్డలు కొన్ని ఎక్కువే ఉండాలి. రెండు ఉల్లిగడ్డలు సన్నగా పొడుగా కట్ చేసుకున్నా. ఇవి మంచిగా ఫ్రై కావాలా, అంటే బ్రౌన్ కలర్ రావాలి. ఇవి ఉల్లిగడ్డలు ఎక్కువ వేస్తాం కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇది కందిపప్పు వన్ ఇస్ట్ త్రీ వాటర్ పోసుకొని ఒక ఫోర్ విజిల్స్ తీసుకొని ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్నా. ఇది ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు ఫ్రై అయినాక దీంట్లో వేస్తాం. ఇది కందిపప్పు, పెసరపప్పు కాదు. ఇవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ఉప్పు ఉప్పు ఆల్రెడీ మనం సప్పడిపప్పులో వేసినాం కదా, ఓన్లీ ఉల్లిగడ్డలకు సరిపోయేంత ఉప్పు మాత్రమే ఇప్పుడు వేయాలి. ఉప్పు చూసుకొని వేసుకోండి, లేకపోతే మళ్ళీ తినలేము. ఇవి ఇప్పుడు ఫ్రై అయినాయి కదా, దీంట్లో ఈ సప్పడిపప్పు వేస్తున్నా. అదే మీరు ముద్దపప్పు అంటారు కదా, ఇది దీంట్లో వేసేసి ఫస్టే వాటర్ పోయొద్దు, ఇది కొంచెం ఫ్రై అవ్వాలా. ఫ్రై చేసిన తర్వాత వాటర్ పోయాలా. అంత మంచిగా కలిపేసినాక కొంచెం ధనియాల పొడి, ఇది కూడా మంచిగా కలిపేసి ఉప్పు కొంచెం ఫ్రై అయినాక కొన్ని వాటర్, ఒక టీ గ్లాస్ అన్ని వాటరు, ఎందుకంటే ఈ పప్పు ఉడకడానికి కోసం, అంటే ఉల్లిగడ్డలతో ఉడకడానికి కోసం. ఇది గట్టిగానే ఉంటుంది పప్పు, ముద్దపప్పులాగా, అందుకే దీనికి పచ్చి పులుసు వేసుకోవాలి, బాగుంటుందని.
ఇంకొంచెం టైం పడుతుంది, చాలాసేపు ఫ్రై అవ్వాలి. ఇది మంచిగా కలుపుతూ ఫ్రై చేయాలా, అడుగంటనివ్వకండి. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేయాలా. ఒక ఫైవ్ మినిట్స్ ఈజీగా పడుతుంది, ఫైవ్ మినిట్స్ కాదు టెన్ మినిట్స్ ఈజీగా పడుతుంది ఫ్రై అవ్వడానికి. చూడండి, ఇట్లా కలుపుతూ ఫ్రై చేయాలా. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయింది, ఇంకొక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయాలా. కలర్ మనకు చేంజ్ అయిపోతుంటుంది, ఎల్లో కలర్ నుండి కొంచెం కలర్ మారుతుంది. ఇట్లా కలుపుతూ ఫ్రై చేయాలా. చేస్తూ అంటే ఫ్రై చేస్తూ ఉంటే ఆయిల్ కొంచెం పైకి తేలి మళ్ళీ మూకుడు నుండి విడిపడిపోతుంది, అప్పుడు మనకు తెలిసిపోతుంది. మళ్ళీ మనం వేసినప్పుడు ఎల్లో కలర్ ఉండే కదా, కొంచెం కలర్ మారింది చూడండి. ఇంకా కొంచెం సేపు ఫ్రై అవ్వాలా. దీని పేరే అంటే ఇది దాల్ ఫ్రై కాబట్టి ఇంకొంచెం ఫ్రై అవ్వాలా, అప్పుడే టేస్ట్ వస్తుంది. లేకపోతే అంతా సప్పుడు పప్పు తిన్నట్టే ఉంటుంది. చూడండి, ఉడుకుతుంది మంచిగా, అయిపోయింది ఇక పప్పు ఫ్రై అయింది, సరిపోతుంది ఇంత. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. చూడండి ఎంత బాగుంది, నిజంగా చెప్తున్నా ఎంత టేస్ట్ ఉంటుందంటే ఈ పప్పు. కొంచెం వేడన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇంకా స్వర్గంగా అనిపిస్తుంది నిజంగా. అయిపోయింది మా పప్పు. నెక్స్ట్ పచ్చిపులుసు వేస్తా. ఇప్పుడు చింతపండు నానింది కదా, ఇది రసం తీసుకొని వస్తా పచ్చిపులుసు కోసం. ఇప్పుడు పచ్చిపులుసు కోసం ఆయిల్ వేస్తున్నా. దీనికి ఆయిల్ ఎక్కువేం పట్టదు, ఎందుకంటే ఓన్లీ ఎల్లిపాయలు ఆవాలు అవి ఫ్రై అవ్వడానికి అంతే కాబట్టి కొంచెం ఆయిల్. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర ఎక్కువ వేయండి, కొంచెం మినప్పప్పు, ఒక స్పూన్ పసుపు. ఇవి కొంచెం ఫ్రై కాగానే ఒక రెండు మూడు ఎండుమిర్చి, మళ్ళీ మనం కారం వేసేస్తాం దీంట్లో. ఎల్లిగడ్డ ఒక రెండు మూడు దంచిన ఒక ఐదు ఆరు, కల్లెమ కొత్తిమీర. ఇది కొంచెం ఫ్రై కానివ్వండి. ఓకే, ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. మనం నేను చింతపండు రసం తీసుకొని వచ్చిన కదా, ఇది దీంట్లో పోసేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసేసిన, అంటే ఇది మరగబెట్టాం కాబట్టి. నాది నల్ల చింతపండు, అందుకే ఇట్లా బ్లాక్ అనిపిస్తుంది మీకు. నెక్స్ట్ ఉల్లిపాయలు, నాకు కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే ఉంటే మంచిగా అనిపిస్తాయి అని ఒక చిన్నవే ఒక రెండు కట్ చేసుకొని వేసుకున్నా. సన్నగా కట్ చేయండి, పచ్చివే వేయాలి. తర్వాత ఉప్పు, ఉప్పు కొంచెం మంచిగా ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే చింతపండు కదా పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. కొంచెం ధనియాల పొడి, తర్వాత కారం ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసిన కాబట్టి దీనికి సరిపోయేంత కారం వేసేయాలి. తర్వాత బెల్లం, నా దగ్గర బెల్లం పౌడర్ ఉంది, బెల్లం వేస్తున్నా. మేము కొంచెం తీయగానే తింటాం, అందుకే ఎక్కువ వేస్తున్నా. మీరు మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. తర్వాత కొంచెం నువ్వుల పొడి, ఎందుకంటే మనం వాటర్ వాటర్ రాకుండా ఉండడానికి ఇది కొంచెం చిక్కగా అయినట్టు అనిపిస్తుంది. అందుకనే కొంచెం నూనె ఇప్పుడు మనం వేసినాం కదా, ఇవన్నీ మంచిగా కలపాలి. ఉప్పు కారం ఏమన్నా పడితే ఇప్పుడే సరి చూసుకోండి. కొంచెం కరగాలి కాబట్టి ఒక రెండు నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడు అన్నీ వేసేసిన కదా, మంచిగా కలిపిన. టూ మినిట్స్ ఎందుకు గ్యాప్ అంటే ఉప్పు బెల్లం కరగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి టూ మినిట్స్ అన్న. ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు కారం ఏమన్నా పడితే వేసుకోండి. అయిపోయింది మా పచ్చి పులుసు. ఈ పప్పులో ఈ పచ్చి పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు సేమ్గా ట్రై చేసి చూడండి. ఓకేనా? ఇవాళ మా వంట ఇదే. బాయ్ అండి.